Hi, welcome back to my channel. ఈరోజు మా తమ్ముడు వాళ్ళ హాస్టల్లోని గణేషునికి నైవేద్యం తీసుకెళ్దాం అనుకున్నాను. అసలే లేట్ అయిపోయింది. నైవేద్యం ఏం చేద్దామా అనుకుంటే కేసరి చేద్దాం అనుకుంటున్నా. కేసరి కోసం ఒక కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నాం. ఒక డబ్బా ఒక డబ్బా రవ్వకి రెండు డబ్బాలు వాటర్ పోసి అందులో ఫ్లేవర్ కోసం బిర్యానీ ఆకులు, యాలకులు వేసుకోవాలి. తర్వాత షుగర్ వేసి వాటర్ బాగా వేడి వేడైన తర్వాత నెయ్యిలో వేయించి పెట్టుకున్న రవ్వని వేసి బాగా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. తర్వాత నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని దానిపైన చల్లుకోవాలి. అంతే, కేసరి రెడీ అయిపోయింది. ఇంకా ఇంట్లో పూజ కూడా చేసుకోవాలి. ఇంట్లో ఇంట్లో బుజ్జి వినాయకుడి కోసం కొంచెం పాయసం చేసి పక్కన పెట్టేసుకున్నా ముందే. ఇక్కడ పూజ రెడీ అయిపోయింది, పూజ చేసేసిన. ఇంకా తర్వాత మా తమ్ముడు వాళ్ళ హాస్టల్కి వెళ్దాం పదండి. అక్కడ ఇంకా పూజ రెడీ అయిపోయిందో ఏమో అనుకొని స్టార్ట్ అయ్యాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఏమీ పూజ చేయలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు, నువ్వే చేయక్క పూజ, ఇక్కడ కూడా లేట్ అయిపోయింది, నేను బయటికి వెళ్ళాలన్నాడు. అంత అక్కడ కూడా నేనే పూజ చేసేసి నేను తీసుకువెళ్ళిన ప్రసాదం ఆ బాయ్స్ హాస్టల్లో ఉన్న తమ్ముళ్ళందరికీ పెట్టేసిన. అంతే. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.